అందరికీ నమస్కారం, Prime10News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి తప్పకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు టాపిక్లోకి వచ్చేసి కన్జ్యూమర్ హక్కులు, కన్జ్యూమర్ కోర్టు ఎలాంటి తీర్పులు ఇచ్చింది, మన దైనందిన జీవితంలో అవి ఎలా ఉపయోగపడతాయి, మనకు కూడా నిజ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఉంటాం. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి, ఎలా ఫిర్యాదు ఇవ్వాలి అనేది మనకు క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సరే, తమిళనాడు ప్రాంతంలోన ఒక మహిళ రేపు ఎగ్జామ్ అనగా అంటే నేషనల్ లా ఎంట్రన్స్ టెస్ట్ కోసం ఆమె రేపు ఎగ్జామ్ ఉంటే ఈరోజు ఆ ప్రాంతంలోన OYOలో ఒక హోటల్ బుక్ చేసుకుంది. బుక్ అయింది. బుక్ అయిన తరుణంలోన ఆమె రేపు ఎగ్జామ్ రాయడానికి ఆ హోటల్ దగ్గరికి వెళ్ళి రెడీ అయ్యి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి. ఆ తరుణంలోన ఆమె ఆ హోటల్కి వెళ్ళినప్పుడు అక్కడ మీకు ఈ రూమ్ అనేది బుక్ కాబడలేదు, ఇది రిజెక్ట్ అయ్యింది అన్నారు. ఆమె వాదించింది, మాకు నేను OYOలోన రూమ్ బుక్ చేసుకునేటప్పుడు బుక్ అయింది, ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ అయ్యింది అంటే కొంచెం టెక్నికల్ ఇష్యూ క్యాన్సిల్ అయిందని వాళ్ళు చెప్పారు. అయినా సరే ఆమె ఎంతో మనస్పర్ధతో, మనో ఆవేదనతోన అప్పటికప్పుడు కొత్త రూమ్ వెతుక్కోవాల్సి వచ్చింది, వేరే హోటల్లో స్టే చేయాల్సి వచ్చింది, అదనంగా ఖర్చు అనేది అయ్యింది. దీనికి సంబంధించి ఆమె ఎగ్జామ్ రాయడానికి వెళ్ళి ఎగ్జామ్ రాసిన తర్వాత ఆమె ఊరికే ఉందా అంటే అక్కడ పెద్ద ట్విస్ట్. ఎందుకంటే ఆమె తిన్న సాదా సీదాగా తీసుకోలేదు. ఎందుకంటే మనము దైనందిన జీవితంలో ఇలాంటి ఇష్యూస్ ఎదురైనప్పుడు మనం సామాన్యంగా పోనీలే ఏదో ఒక వేరే రూమ్ వెతుక్కుందాం, తర్వాత ఆ సిచ్యువేషన్ గురించి మనం పెద్దగా పట్టించుకోము. ఇలాంటి సందర్భంలోన ఆ మహిళ లాయర్ నుంచి లీగల్ నోటీసు పంపించింది OYO యజమాన్యానికి. పంపిస్తే వాళ్ళు స్పందించలేదు. ఆమె దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, రూమ్ బుక్ అయింది, అందులో అమౌంట్ కట్టేందుకు కూడా ఉన్నాయి. అవి చూపించినా సరే వాళ్ళు ఎలాంటి రెస్పాండ్ కూడా కాలే. దీనికి సంబంధించి ఆమె కన్జ్యూమర్ కోర్టులో కేసు ఫైల్ చేసింది ఒక లాయర్ ద్వారా. అప్పుడు కన్జ్యూమర్ కోర్టులోన ఆమె ఇదే చెప్పింది, ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలనుకున్నప్పుడు నేను ఒక రూమ్ బుక్ చేసుకోవడం, ముందుగా నేను వెళ్ళే సమయానికి ఆ రూమ్ క్యాన్సిల్ అయ్యిందని వీళ్ళు చెప్పారు. అందులో నేను వేరే రూమ్ వెతుక్కోవాలంటే నాకు ఎంతో స్ట్రగుల్ పడ్డాను, నాకు ఎక్స్ట్రా అమౌంట్ ఖర్చు అయింది, నేను మానసిక వేదనతోన ఎగ్జామ్ సరిగా రాయలేకపోయాను, కాబట్టి వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోండి అని అక్కడ కన్జ్యూమర్ కోర్టులోన ఆమె ఆవేదనను వెల్లుబుచ్చుకునింది. కన్జ్యూమర్ కోర్టు సంచలనమైన తీర్పిచ్చింది. వాదోపవాదనలు విన్న తర్వాత, ఇద్దరి సాక్ష్యాధారాలు పరిశీలించిన తరువాత ఎవరైతే ఉంటారో OYO యాజమాన్యానికి, ఆ హోటల్ యాజమాన్యానికి 16 లక్షల జరిమానా విధించింది. ఎందుకంటే దైనందిన జీవితంలో సపోజ్ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాం మీకు. నిజంగా మీ జీవితంలో జరిగిన కొన్ని సిచ్యువేషన్లు ఎంఆర్పి రేట్ కంటే కొన్ని వస్తువులు ఎక్కువగా అమ్ముతారు. దాన్ని కూడా మనం ఫారంలో కేసు వేయవచ్చు. సినిమా థియేటర్ సపోజ్ అక్కడికి వెళ్తే మనకు సినిమాకి వెళ్తాం, కొన్ని సిచ్యువేషన్లోన శాటిలైట్ ప్రాబ్లం వల్ల ఏ దాని వల్ల మనకు ఓన్లీ విజువల్స్ మాత్రమే ప్లే అవుతాం, తర్వాత వాయిస్ ఉండదు. వీటిపైన కూడా కేసు వేయచ్చు. ఎందుకంటే మనం సర్వీస్ కోసం మనం ఇంత అమౌంట్ ఖర్చు పెట్టి ఆనందం కోసం మనం ఆ సర్వీస్ను ఆస్వాదించడం కోసం మన సినిమా థియేటర్స్కి వెళ్తాం. అక్కడ మనకు సర్వీస్కి అంతరాయం కలిగినా సరే కన్జ్యూమర్ ఫోరంలో కేసు ఫైల్ చేయొచ్చు. రైల్వే స్టేషన్లో చూస్తూ ఉంటాం. రైల్వే స్టేషన్లో కూడా ఒక బాటిల్, వాటర్ బాటిల్ 15 రూపీస్ ఉంటే 20 రూపీస్ కొంటారు. అక్కడ కూడా మనము కన్జ్యూమర్ కోర్టుకి ఫిర్యాదు చేయవచ్చు, వాటిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలా ఎన్నో కేసులు ఉన్నాయి. మనం కూడా నాలెడ్జ్ పెంచుకొని లీగల్ పట్ల అవగాహన తెచ్చుకొని ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు మనం కూడా ఎంతో చొరవ తీసుకొని వాళ్ళపైన ఫిర్యాదు చేస్తే ఇలాంటి సంఘటనలు మళ్ళా వాళ్ళు పునరావృతం చేయరు. కాబట్టి ప్రతి ఒక్కరు చట్టాలని తెలుసుకోండి, చట్టాలపైన అవగాహన కల్పించుకోండి.